కదం తొక్కిన బీఆర్ఎస్ శ్రేణులు, గులాబీమయమైన పట్టణ రహదారులు. పట్టణములో కనివిని ఎరగని భారీ బైక్ ర్యాలీ. మున్సిపల్ ఎన్నికలకు శంఖం పూరించిన నిరంజనుడు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇన్ఛార్జ్ స్వామిగౌడ్, మాజీ మండలి చైర్మన్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ మంత్రి మున్సిపల్ ఎన్నికలకు శంఖం పూరించారు.
ఆహా, సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఎన్నికల ఇన్ఛార్జ్ స్వామిగౌడ్ శాసన మండలి మాజీ చైర్మన్ తో కలిసి అంబేద్కర్ చౌరస్తా నుండి భారీ బైక్ ర్యాలీ ప్రారంభించి పురవీధుల్లో పర్యటించిన నిరంజన్ రెడ్డి. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దాదాపు 1500 బైకులతో ర్యాలీ చేపట్టి తమ సత్తా చాటారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి ప్రచార రథం నుండి ప్రజలకు అభివాదం చేస్తూ పలకరించారు. అడుగు అడుగున మహిళలు, యువకులు, కార్మికులు, ప్రజలు స్వాగతం పలుకుతూ నిరంజన్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు. కనివిని ఎరుగని భారీ ర్యాలీ చూసిన ప్రజలు పట్టణ అభివృద్ధి బీఆర్ఎస్ హయాములో పరుగులు పెట్టిందని, మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ విజయ దుందుబి మోగిస్తోంది అని చర్చించుకున్నారు.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. ఆహా, సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు, జనము బిడ్డ మన కేసీఆర్. సారే.
స్వాగతం, నాగారం వాళ్ళకు కూడా స్వాగతం అందరికీ.
కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండ మన గులాబీ జెండా. తెలంగాణ
స్వాగతం నాగారం వాళ్ళకు కూడా స్వాగతం అందరికీ.
గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా. జై జై జై. గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, మన గులాబీ జెండా. గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా.